నేను మీ Gayathri Sri matre namaha. చూస్తున్నారు కదా, బీరకాయలు ఎన్ని పైన పీలంతా తీసానండి. తీసి చక్కగా ఇగో ఇట్లా బెండు బెండుగా నిలవ ఉంచితే, ఇట్లానే కాయలు కాయలుగా నిలవ ఉంచితే ఇట్లా బెండు బెండు అయిపోయి లోపల గుజ్జంతా ఇట్లా అంటుకుపోతుంది, మనకి కూర వండుకోవడానికి రాదు. ఇలా గనక పీల్ చేసుకొని ఇవి స్టోర్ చేసుకునే విధానం అన్నట్టు బా పీల్ చేసుకొని ఒక కవర్లో కానీ బాక్సుల్లో కానీ పెట్టుకొని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే ఎన్ని రోజులైనా ఫ్రెష్గా ఉంటాయి. అదే ఇలా తోలుతో ఉంటే మాత్రము అస్సలకే ఖరాబ్ అవుతాయి, ఇలా ఖరాబ్ అవుతాయి. అందుకనే నేను మార్కెట్ నుంచి తీసుకొచ్చారు, అన్నీ కట్ చేసి రెడీ చేశాను. ఇదిగోండి ఒక కవర్లో పెడతాను, ఇది కూడా తీసేసి ఒక కవర్లో పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మనకి ఎన్ని రోజులైనా నిలవ ఉంటాయండి. ఈ టిప్ మీ అందరికీ నచ్చినట్టయితే please like, share, comment, please subscribe. ఇదిగోండి ఇవన్నీ క్యారీ బ్యాగ్లో వేసుకున్నాను. ఇంత పెద్ద డబ్బాలు పెడితే ఫ్రిడ్జ్లో అడ్డం అవుతాయి కాబట్టి క్యారీ బ్యాగ్లో వేసుకొని చక్కగా గాలి పోకుండా లోపల పెట్టేసుకుంటే చాలా రోజులు నిలవ ఉంటాయి, పాడు కాకుండా.